అనామకులుగా ఇండస్ట్రీకి వచ్చి అనాథలుగా తిరిగి ఇక్కడ నానా కష్టాలు ఇబ్బందులు పడి నార్మల్గా సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా రైజ్ అవుతారు. ఫేస్లెస్సే కదా అందరూ వచ్చినప్పటికీ.
అవునవును.
ఇప్పుడు మీకు అలా కాదు, మీరు ఒక పెద్ద లెజెండరీ డైరెక్టర్ పిల్లలు ఇండస్ట్రీలో, ఎవ్రీబడి నోస్ you. మీకు ఏ రకమైన ఇబ్బందులు సమస్యలు ఏమీ ఉండవు. నీకు అదర్ then that నువ్వు ఫేస్ చేసిన బేసిక్ స్ట్రగుల్ ఏమైనా ఉందా కెరీర్ బిగినింగ్ లో?
అంటే బేసిక్ స్ట్రగుల్ అంటే ఒకటి కాదు కాదు, అంటే అవి ఉంటాయి కానీ డెఫినెట్గా కొన్ని ఉంటాయండి.
ఇవన్నీ ఉండవు కదా.
అంటే మీరు అన్నట్టంటే మాకు అంత స్ట్రగుల్ లేకపో అంటే నేను చూసిన ఎగ్జాంపుల్ ఉందండి. నేను మీడియా వర్క్షాప్ ఆన్ యాక్టింగ్ అని ఒకటి మన దీక్షిత్ గారు పెట్టారు. ఎక్కడ అక్కడ మన అసెంబ్లీ దగ్గర మన అక్కడ దాన్ని ఏమంటారండి, శిల్పకళా వేదిక కాదు, ఏదో లలిత కళా తోరణం.
లలిత కళ.
అక్కడ 2 months workshop అంటే థియేటర్స్, యాక్టింగ్, మన టెలివిజన్ అన్నిటికి పెడితే 166 మంది ఉన్నామండి. దాంట్లో 100 మంది అబ్బాయిలు, ఆరుగురు అమ్మాయిలు. దాంట్లో తర్వాత అండి, అంటే ఆ ప్రాసెస్లో రకరకాలండి. అంటే they were like age 60 years ఒక అతను వచ్చారండి. అడిగా ఏంటంటే రిటైర్ అయిపోయింది, యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అండి, నా లైఫ్ అంతా నేను చేద్దాం అనుకున్నాను, కానీ ఎక్కడో పెళ్ళి అయిపోయింది, బరువు బాధ్యతలు, ఫ్యామిలీ. సో ఇప్పుడు కొంచెం రిటైర్ అయిపోయిన తర్వాత నేను నా ప్యాషన్ పర్సీవ్ చేయడానికి వచ్చానండి, అంతే యాక్టింగ్ కోర్స్కి వచ్చాను. రకరకాలండి. అంటే టాకింగ్ అబౌట్ ఒక 16 ఇయర్స్ కాడి నుంచి 68, 70 ఇయర్స్ వరకు ఉన్నారు అందరూ. నేను ఆ రోజు చూస్తే అప్పుడు అనిపించిందండి, అంటే 106 మంది ఉన్నాం. ఆ దాంట్లో కష్టపడి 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 కొంతవరకు వచ్చినాయి, కొన్ని అవార్డులు వచ్చినాయి. తర్వాత చూస్తేనండి, అంటే ఒక over period of 2 to 3 years తర్వాత చూస్తేనండి, దాంట్లో ఆరుగురే సక్సెస్ అయ్యారు. మిగతా 100 మంది ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడున్నారో తెలియదు. అంటే తప్పని అనట్లేదు నేను. వాళ్ళకి ఏంటంటే ఉద్యోగాలు అంటే ఓ 2-3 నెలలు సెలవులు పెట్టుకుని వచ్చి ఈ 2-3 నెలలు ప్రయత్నం చేస్తారండి. ఇక్కడ అవ్వకపోతే అక్కడ ఉద్యోగం పోతుంది. సో కెరీర్ దీనికోసం అది వదులుకోవాలా, ఒక చిన్న డైలమాలో పడిపోతారండి, ఇదా అదా అని.
రిస్క్ కదా.
సో వద్దు మనకి ఎందుకు, మన మీద నమ్ముకున్న ఫ్యామిలీ ఉంది, సో ఆ బరువు తీసుకుంటే ఇంకా ఉద్యోగం గెలిపి సెటిల్ అయిపోతాడు. సో అదే చెప్తాను, 106 మందిలో ఆరుగురు సక్సెస్ అయ్యాం. అంటే మీ స్క్రీన్ మీద మమ్మల్ని మేము చూసుకోగలిగాం. ఆరుగురు యాక్టర్స్ అయ్యారు. అంటే బీఇట్ టెలివిజన్ కానివ్వండి, బీఇట్ సినిమా కానివ్వండి. అలాగే రోజుకి 100 మంది, 200, ఒక 1000 మంది దిగుతూ ఉంటారండి బస్సులో, ఇమ్లీబన్ బస్ స్టాప్ నుంచి, Secunderabad railway station, Nampally railway station, to become directors, actors, writers, anything, to be part of film industry. దాంట్లో సక్సెస్ ఒకటికే వస్తుంది, అంటే వన్ పర్సన్కి ఉంటుంది. But again you have to struggle అండి. నేను కాన్స్టెంట్గా నేను నమ్మేది ఏంటంటే సార్, ఇక్కడ ఎవరికైనా ఒకటి చెప్తాను, దేర్స్ నో, అంటే మీకు సక్సెస్ ఉన్నది ఒక రోజు రావచ్చు, వన్ ఇయర్ పట్టొచ్చు, 10 సంవత్సరాలు పట్టొచ్చు. మనం వెయిట్ చేయాలండి. అంతేగాని సక్సెస్ రావట్లేదు, మనకి కలిసి రాదు అని వెళ్ళిపోయాం అనుకోండి, అంతే అయిపోయింది.
అదే సాధించలేరు కదా.
అంతేనండి. అలాగా నాకు నేను అంటే కష్టపడింది ఏమీ లేదు అంటే మీరు అన్నట్టు. బట్ ప్రాబ్లం ఏమవుతుందంటేనండి, ఇప్పుడు చరణ్, నేను టాకింగ్ అబౌట్ ఎగ్జాంపుల్, మీరు ఇందాక నెప్పు గురించి మాట్లాడారు కాబట్టి, చిరంజీవి గారు 150 సినిమాలు చేసిన ఎక్స్పీరియన్స్ చరణ్ ఫస్ట్ సినిమాలో చూడాలనుకుంటారు జనాలు.
కరెక్ట్, చాలా మంచి మాట.
సో అది ఎంత ప్రెషర్ తెలిసింది యాజ్ అన్ యాక్టర్గా, ఎందుకంటే ఆయన కాన్స్టెంట్గా ఫస్ట్ సినిమా నుంచి 150 సినిమా వరకు ఆయన బిల్డ్ చేసుకుంటూ వచ్చారు.
అదొక ట్రావెల్, అది.
ఒక ట్రావెల్, ఒక కింగ్డమ్ లాగా ఆయన ఒక ఇమేజ్ లాగా బిల్డ్ చేసుకుని వస్తే ఆ ఒక్క ఇమేజ్ టక్మన్ ఫస్ట్ సినిమా తోటి కొట్టేయాలి. దట్ అది బరువు ఉంటుందండి. డాన్సర్ చిరంజీవి గారి కంటే బాగా చేయాలి, డైలాగులు చిరంజీవి గారి కంటే బాగా చేయాలి, కంపారిజన్ ఎక్కడో కాదు, ఇప్పుడు మీ ఫ్యామిలీ తోటే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సో అలాగా ఇప్పుడు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే తెలియకుండా అడిషనల్ ప్రెషర్. బయటకు వచ్చినప్పటికి ఏంటంటే మనం ఏంటి మనం ప్రూవ్ చేసుకోవాలి అని ఒకటి ఉంటుందండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఆల్రెడీ మన మీద బాధ్యతలు ఉన్నాయి, మనం ఎక్కువ ఫోకస్గా చూస్తున్నారు. సో మనకి ఎంత వస్తే దాన్ని ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మనకు అందరి కళ్ళు మన మీద ఉంటాయి. అంటే జనరల్గా నార్మల్ కొత్త వాడు అంటే ఎవరు పెద్ద పట్టించుకోరు. అదే ఇంకొక స్టార్ కిడ్ అంటే మనకు తెలియకుండా మనం ఒక 10 మంది దాని మీదే చూస్తాం, ఏం చేస్తున్నాడు ఎలా చేస్తున్నాడు అని.
100% ఫోకస్ అంతా దాని మీద
ఫోకస్ దాని మీద ఉంటుంది. అండ్ ఎక్కడన్నా దొరికితే మళ్ళీ ఆడుకుంటారు, అంటే ట్రోల్ చేస్తారు కానీ అలాగే.
వేసేద్దాం,
సో I think ఆ ప్రెషర్ ఎక్కువ ఉందండి. అంటే ఇప్పుడు అవసరం ఉంది చెప్పండి చిరంజీవి గారు అబ్బాయికి హ్యాపీగా, బట్ ఆయన కూడా కష్టపడుతూ బాడీ చేసుకుని ఇంకా చేసుకున్న ఫాదర్ కంటే ఇంకా తాపత్రయం, ఇంకా కొత్తగా చేయాలి. ఇప్పుడు ఆయన చిరంజీవి గారు అంటే తెలుగు స్టేట్స్కి తెలుసు, హిందీలో కూడా తెలుసు, ఆయన సినిమాలు చేశారు. ఇప్పుడు Charan global So now the target has become bigger.
global star. అవును,
సో అదేనండి ఏమవుతుందంటే with great responsibility comes great power అంటారు చూసారు. సో అలాగ మనకి ఏమవుతుందంటే మన వెనకాల పెద్ద షోల్డర్ ఉంది, నాన్నగారు ఉన్నారు అనేది ఎప్పటికి తెలియకుండా ఏమవుద్దులే నరేష్కి ఉన్నారు కదా అనుకుంటారండి.
ఎస్,
సో అది మనం బ్రేక్ చేసుకు రావటం, దాంట్లో మన ఇండివిజువాలిటీ. ఇప్పుడు మా ఫాదర్ గమ్యం సినిమా చూసిన తర్వాత ఒక మాట అన్నారు, నువ్వు కథగా నాకు ఇది చెప్పుంటే ఈ సినిమాను వద్దనేవాడిని, ఎందుకంటే ఈ సినిమాలో నువ్వు హీరో కాదు, శర్వానంద్ హీరో, నువ్వు క్యారెక్టర్ ఆర్టిస్ట్, బట్ నువ్వు చేయటం మంచి పని అయింది. ఎందుకంటే బయటకు అంత చేసిన సినిమా అంత బాగున్నా గాలి సీన్ అన్నవాడు will take your heart. బయటకు వచ్చిన తర్వాత గాలి సీన్ అన్నవాడు ఉండిపోతాడు, మనసులో ఉండిపోతాడు, ఆడే అంటే వాడు అంటే త్యాగం చేసేది, ఎందుకంటే because is డయింగ్ కాబట్టి అంటే you feel bad for that guy.
వాడే ఉంటాడు, అవును, Yes.
So అది మంచి పని చేసా అలాగా. సో he told me that అండి.
అంటే people have seen the other side of Naresh.
అవునండి,
చాలా గ్రేటెస్ట్ ఓపెనింగ్ కదా
అవునండి. సో అలాగేనండి. అంటే ఆ సినిమాకి అప్పుడు గమ్యం చేసినప్పుడు కానివ్వండి, ఎవరు నమ్మలా. 17 months అండి, చాలా మంది ప్రొడక్షన్ క్రిష్ ప్రొడ్యూస్ చేశాడు, చాలా మంది ప్రొడ్యూసర్లు మారారు, 7 ప్రొడ్యూసర్స్ మారి మళ్ళీ క్రిష్ వాళ్ళు ఇనిషియల్గా వాళ్ళే తీసుకుని, అక్కడ ఎలా ఉంటుంది ఒక 5 లక్షలు వస్తే 4 రోజులు షూటింగ్ జరిగింది, మళ్ళీ ఆగిపోయేది. So it was like constant అంటే 17 months 18 months we shot in different period of time అండి.
టైం లైన్స్
దాంట్లో మళ్ళీ కమల్ని బిజీగా ఉండేది, నేను వేరే సినిమాలు బిజీగా ఉండేది, శర్వా వేరే బిజీగా ఉండేవాడు. సో మా డేట్లు కలవటం, సో ఆ కాన్స్టెంట్గా చేసి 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 and no one expected. ఆ సినిమాకి మనం చేసినప్పుడు గమ్యమా ఏంటి, టైటిల్ ఏంటి, రిలీజ్ 2 రోజుల ముందు హైప్ లేదు బేసిక్గా. సో ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే then నాకేమవుతుంది ఐడియా, నేను క్రిష్తో చెప్పి ఇంత చేసాం కదా, రిస్క్ చేశాం కదా, why don't we have a premieres అని ప్రీమియర్స్ చేసాము. 29th నా లీప్ ఇయర్ రిలీజ్ అయిన సినిమా, ఏకైక సినిమా ఇదేనండి.
ఓకే.
సో అది వేస్తే 28th వేస్తే everyone was like out of the world అంటే సడన్ గా 4 స్టార్ రేటింగ్స్ వచ్చేసినాయి రివ్యూస్ లో. అండ్ అక్కడ నుంచి యూఎస్ నుంచి ఫోన్స్ వచ్చి మాకు అప్పటి వరకు ఎవరో యూఎస్ లో 5 లక్షలు కూడా తీసుకోమని చెప్పారు, 25 లక్షలు కావాలి సినిమా అని. అంటే ఎంటైర్ థింగ్ చేంజ్ అండి. అండ్ ఫస్ట్ డే కూడా కొంచెం అంటే నార్మల్ ఓపెనింగ్స్ అండి, పెద్ద గొప్ప ఓపెనింగ్స్ నేను చెప్పలేదు.
I remember.
దాని తర్వాత మా ఫస్ట్ బోర్డు శశికళలో అక్కడ పడింది, మూసాపేట శశికళలో హౌస్ఫుల్ అని బోర్డు పెడితే మా గ్రూప్ లో షేర్ చేసుకున్నాము ఎస్ అని. ఇంకా అక్కడి నుంచి took us in different level అండి. సో అదే చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరికి ఒక స్ట్రగుల్ ఉంటుంది.
అదే నువ్వు చెప్పిన స్ట్రగుల్ అది నిజంగానే స్ట్రగుల్. ఎందుకంటే ఇప్పుడు ఆ వెనకాతల ఓవర్ బర్డెనింగ్ ఇమేజ్, ఇప్పుడు ఒక ఈవి సత్యనారాయణ గారి అబ్బాయిని నీకు, చిరంజీవి గారి అబ్బాయిని రామ్ చరణ్కి, అందరికీ ఈ బిగ్ హౌసెస్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ ప్రాబ్లం అన్నది చాలా థ్రెట్ బేసిక్ గా చెప్పాలంటే.
ఎవరికైనా అదే. అవును అవును అవును.